కాశ్మీర్ పెహల్గాం ఉగ్రదాడిని Vinukonda junior civil judge court న్యాయవాదుల సంఘం సభ్యులు ముక్త కంఠంతో ఖండించారు. ఇటువంటి దుశ్చర్యలు పునరావృతం కాకుండా భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులు అర్పిస్తూ ఆ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి కోరుకుంటున్నామన్నారు. ఈ దుర్ఘటనకు కారకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఖండించండి ఉగ్రవాద దుశ్చర్యలను.
జోహార్ పహల్గాం అమరవీరులకు, జోహార్ పహల్గాం అమరవీరులకు.
గత 3 రోజుల క్రితం కాశ్మీర్లోని పెహల్గాం వద్ద జరిగినటువంటి ఘోరమైన మరి ఉగ్రవాదుల చర్యల్ని ఖండిస్తూ ఈరోజు వినుకొండ బార్ అసోసియేషన్ తరఫున న్యాయవాదులు అందరం కూడా ఐక్యంగా దాన్ని ఖండిస్తూ ఈరోజు ఆ మృతులకు ఎవరైతే చనిపోయారో, ఆ దుశ్చర్యలో చనిపోయారో వారికి, వారి ఆత్మకి ముందుగా శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకి మా బార్ అసోసియేషన్ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ఉగ్రవాదులు చేసినటువంటి చర్య చాలా హేయమైంది. ఇది భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ జరిగినా కూడాను, ఏ మూల జరిగినా కూడాను మానవ జాతి మొత్తం కూడాను ఖండించాల్సినటువంటి సంఘటన. మానవ స్వేచ్ఛకి, సౌభ్రతనానికి ఇది గొడ్డలి పెట్టు లాంటిది. ఎందుకు చేస్తున్నారో కూడాను అర్థం లేనటువంటి ఈ ఉగ్రవాద చర్యల్ని వెంటనే ప్రపంచవ్యాప్తంగా నిలుపు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఐక్యరాజ్య సమితితో పాటు మరి ప్రపంచ దేశాలన్నీ కూడాను ఒక కార్యక్రమంగా తీసుకోవాలి. అది భారత్లో జరగని, బయట జరగని, ఎక్కడ జరగని, ఇది మానవ స్వేచ్ఛకి, మానవ జీవితానికి పెద్ద గొడ్డలి పెట్టుగా తయారైనటువంటి ఘటన. వీటిని పునరావృతం కానివ్వటానికి వీల్లేదు. అందుచేత బార్ అసోసియేషన్ వినుకొండ వారు ఇవాళ ఇది ఒక గొప్ప మంచి తీర్మానం చేసి ఇది ప్రపంచంలో ఎక్కడ జరిగినా ఇటువంటి దుర్మార్గపు చర్యల్ని ఖండించాలని, ఈ పునరావృతం కాకూడదని, ఇందుకు సహకరించిన వాళ్ళని లేకపోతే ఇందులో పాల్గొన్న వారిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని గుర్తు చేయడానికి మాత్రం ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి, మానవ మనుగడకి గొడ్డలిపెట్టుగా ఉందని దీన్ని తీవ్రంగా న్యాయవాదులమైన మేము ఖండిస్తూ ఉన్నాం.
ప్రజలారా, ఇవాళ ఆర్టికల్ 370 రద్దు తర్వాత నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన, పహల్గాం సంఘటన అనేటువంటిది, అది ఎవరు చేసినప్పటికీ చాలా దుర్మార్గమైనటువంటి, మానవత్వం లేనటువంటి ఒక భయంకరమైనటువంటి విషయం. దీన్ని మానవత్వం ఉన్న ప్రతివాడు ఖండించాల్సినటువంటి విషయం. ఇప్పుడు అది ఉగ్రవాదులు చేశారా, పాకిస్తాన్ ఉగ్రవాదులు చేశారా, లేకపోతే కాశ్మీర్లో ఉన్న ఇన్సర్జెంట్ గ్రూప్స్ చేసినాయా, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటున్నటువంటి వైనం బయటకు వస్తూ ఉంది. మాకు సంబంధం లేదు అని లష్కరే తోయిబా ప్రకటించింది. ఈ ఉగ్రదాడిని మేము ఖండిస్తున్నామని లష్కరే తోయిబా పత్రికా ప్రకటనలు ఇచ్చింది. ఎవరు చేసినప్పటికీ ఇట్లాంటి టెర్రరిస్టు చర్యలు, అంటే విచక్షణారహితమైనటువంటి చర్యలు ఎవరు కూడా ఆమోదించరు. అది ఖురాన్ను ప్రేమించే వాళ్ళు కానీ, భగవద్గీతను ప్రేమించే వాళ్ళు కానీ, చర్చికి వెళ్ళే వాళ్ళు కానీ, ఎవరు కూడా, ఏ మతస్థులు కూడా ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి చర్యని ఎవరూ సమర్థించరు. అందరూ భారతదేశంలో ముక్త కంఠంతో అన్ని మతాలు, అన్ని వర్గాల వాళ్ళు ఖండిస్తూ ఉన్నారు దీన్ని. తిరిగి ఇట్లాంటి చర్య కాశ్మీర్లో కానీ మరెక్కడా కానీ జరగకూడదు అనేటటువంటిది భారతదేశ వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులు దీన్ని ఫోకస్ చేస్తూ, నిరసన తెలియజేస్తూ, తీవ్రంగా ఖండిస్తూ దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వాన్ని మరింతగా హెచ్చరిస్తూ ఉండటం జరుగుతూ ఉంది. కాశ్మీర్ అనేది సుందరమైన దేశం. అక్కడికి టూరిస్టులు వెళ్లకుండా ఈ సంఘటన చాలా భయభ్రాంతులను చేస్తూ ఉంది. కాబట్టి ఈ చర్యని అందరూ కూడా ఖండించాలని బార్ అసోసియేషన్ వినుకొండ కోరుతూ ఉంది.
ఈరోజు మా వినుకొండ బార్ అసోసియేషన్ వారు మొన్న జరిగిన పహల్గామ్ దాడికి నిరసనగా మృతులకు నివాళులు అర్పిస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉంది. మా న్యాయవాదులందరూ కూడాను ఈ దుశ్చర్యను ఖండిస్తూ ఉన్నారు. అక్కడ జరిగిన సంఘటనలో ఉగ్రవాదులు ప్రవర్తించిన తీరు చూస్తే ఈ దేశాన్ని మతాల మధ్య చిచ్చుపెట్టి ఈ దేశాన్ని అస్థిరపరచాలనే ఉద్దేశంతో వాళ్ళ భావనగా కనపడతా ఉంది. దాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకొని అటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ప్రజలందరూ ఐకమత్యంతో ఉండి, మతాలు సహనంతో ఉండి అందరూ కూడా ఈ వారి ఆశయాల్ని భగ్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి ఈ విషయాన్ని. అలాగే భారత ప్రభుత్వం కూడా ఉగ్రవాదులపై సమగ్రమైన చర్య తీసుకొని మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రవర్తిస్తారని భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ ఉగ్రవాదుల యొక్క చర్యని అందరం ఖండిస్తూ ఉన్నాం. రెండవది, చనిపోయిన వాళ్ళలో కూడా మన ఆంధ్రుల్లో కూడా ఉన్నారట పాపం. వాళ్ళందరికీ కూడా మనం కుటుంబాలందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం, సంతాపం తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఉగ్రవాది యొక్క అటాక్ని మనం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందరూ ఖండించాల్సింది. దేశంలో ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. మళ్ళీ ఒక మాట చెప్పుకోవాలంటే ఈ దేశంలో సెక్యులర్ స్టేట్ కాబట్టి ఈ మధ్యకాలంలో సెక్యులర్ వాదానికి కొంత విఘాతం కలిగిస్తూ ఈ యొక్క ప్రభుత్వాలు కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాయి. ఆ నిర్ణయాలు తీసుకున్నందువల్ల ఎలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎలాంటి సంఘటనలు జరుగుతాయని తెలిసి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రభుత్వాలు అప్రమత్తం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం ఈ విషయంలో మాత్రం అట్లా ఫెయిల్ అయింది. దీన్ని మాత్రం మనం ఈ ప్రభుత్వానికి హెచ్చరిక, ఇందాక హనుమంతరావు గారు చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం మేము తెలియగల ప్రభుత్వం, పెద్ద ప్రభుత్వం, మాకు తెలుసు బాగా, ప్రపంచ దేశాల్లో తిరుగుతున్నాం, మోడీ గారు బ్రహ్మాండంగా చేస్తున్నాడని చెప్పిందండి. జమ్మూ కాశ్మీర్లో డిస్టర్బెన్స్ చాలా రోజులు జరుగుతున్న సందర్భంగా ఈ దేశంలో సెక్యులర్ భావాలను కొన్ని విషయాలు టచ్ చేసినప్పుడు రాజ్యాంగం ప్రకారం పార్లమెంట్లో టచ్ చేసినప్పుడు జరుగుతాయనేది ఇంటెలిజెన్స్ ఉండాలి. ఇలాంటివి జరగవచ్చని ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చేయాలి. కాబట్టి ప్రభుత్వ పెద్దలు, ఈ ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో ఫెయిల్ అయింది. వాళ్ళ కారణంగా అమాయక ప్రజలు బలైపోయారు. ఈ తీవ్రవాద అటాక్ని మేము ఖండిస్తా ఉన్నాం. కానీ ప్రభుత్వాలు అప్రమత్తం లేనందువల్ల ఇది ప్రభుత్వ అసమర్థతగా మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటి నుంచైనా కానీ బీజేపీ ప్రభుత్వం కొన్ని విషయాలు తగ్గి సెక్యులర్ స్టేట్గా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేమైతే మనం చేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని.
పహల్గామ్లో టూరిస్టులు ఈ విధంగా చర్యలు జరపడం అనేది చాలా దారుణమైన విషయం అండి. ఈ విషయాన్ని మా వినుకొండ బార్ అసోసియేషన్ అందరూ మూకుమ్మడిగా ఖండిస్తా ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఉగ్రవాద చర్యలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాము. మనది సెక్యులర్ దేశం అండి. సెక్యులర్ దేశంలో ఇలాంటివి జరగటం అనేది చాలా హేయనీయం. భవిష్యత్తులో ఇలాంటివి కనుక జరిగితే ఎవరు బయటికి వెళ్ళే పరిస్థితి ఉండదండి. టూరిస్టులు శ్రీనగర్ అనేది చాలా సుందరమైన ప్రాంతం, ఎంతో మంది చూడటానికి వెళ్తూ ఉంటారు. ఇక నుంచి వెళ్ళాలంటేనే భయపడతా ఉంటారు. కనుక గవర్నమెంట్ ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మా వినుకొండ బార్ అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ.
మొన్న జరిగిన పహల్గామాలో టూరిస్టులపై జరిగినటువంటి అమానుష దాడిని ఖండిస్తూ ఈ రోజున మన బార్ అసోసియేషన్ నిర్ణయం మేరకు వారి కుటుంబాలకి ప్రగాఢ సంతాపాలు తెలియజేస్తూ, ఇటువంటి ఎక్కడా జరగకూడదని నేను చెప్పేసి అని, ఎందుకంటే ప్రపంచంలోనే ఇవాళ ఆర్థికపరమైనటువంటి క్రైసిస్ వచ్చి ఉన్నాయి. అలాంటి వాటిని కొంతమంది ఉగ్రవాద శక్తులు దేశ అంతర్గత వ్యవహారాల్లో అభద్రతలు సృష్టించేసి గొడవలు సృష్టించేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి విషయాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా బాధపడి సంఘీభావం తెలిపి భారతదేశానికి మనోధైర్యం కల్పించారు. ఇలాంటివి జరగకుండా ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా గవర్నమెంట్ ముందు జాగ్రత్తతోటి దేశ ప్రజల మాన ప్రాణాలకి భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి భారతీయుడు కూడా జరిగిన విషయాన్ని ఇంకా మర్చిపోకుండా దాన్ని బాధపడుతూ వాళ్ళ చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలని చెప్పేసి అని, వాళ్ళ కుటుంబాలకు భగవంతుడు ధైర్యం కల్పించాలని అని చెప్పేసి అని ఈ అవకాశం ఇచ్చినటువంటి మా బార్ అసోసియేషన్ వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో టూరిస్టులపై జరిగినటువంటి ఉగ్రవాద చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలించుకుంటే భారతదేశ ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేటువంటిది ఈ విషయంలో ఫెయిల్ అయిందని చెప్పక తప్పదు. ఒక పక్క పార్లమెంట్లో ఇందాక చెప్పారు పెద్దలు, ఒక సెక్యులరిజానికి సంబంధించినటువంటి విషయాల మీద ఒక చర్చ జరిగి కొన్ని జీవోలు అట్లా పాస్ అయినప్పుడు అది ఎవరైనా వ్యతిరేకిస్తామనేటువంటి ముందు చూపుతోటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేయాలి. అది ఎక్కడ కూడా మనకు కనిపించట్లేదు. దాని పర్యవసానమే ఇవాళ 28 మంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది. ఏది ఏమైనా ఇలా భారత ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి. ఉగ్రవాదులను ఎక్కడున్నా సరే వేరు వేరు పట్టుకొని భవిష్యత్తులో ఇంకొకసారి ఇలాంటి ఉగ్రవాద చర్యలు పునరావృతం కాకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే మరొకసారి ఇట్లాంటి అవకాశాలు అనేవి ఉండవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మృతులందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.